హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to life of Srilatha. చాలా రోజులు అవుతుంది కదా డైలీ వ్లాగ్స్ పెట్టక. మొన్న దుర్గా నవరాత్రులప్పుడు అయితే రోజుకొక అవతారం అమ్మవారిని పూజా విధానం అదంతా పెట్టాను. ఇంకా షార్ట్స్ కూడా పెట్టాను. కానీ డైలీ వ్లాగ్స్ మాత్రం ఇక మిస్ అయినాయి. వంట చేయడానికి కూరగాయలు అంతగా ఏం లేవు. ఒక్క ఆలుగడ్డ ఉంది, కొన్ని బినీస్కాయలు ఉన్నాయి. కాబూలీ చనా ముందు రోజు నానబెట్టి మనకి గ్రేవీ కర్రీ లాగా వండిన కొన్ని ఉండే అన్నట్టు. అసలు ఏంది వీటిని వేయించుదాం అనుకున్నా, ఇంకా ఉన్నాయి కదా అనేసి ఇందులోనే వేసాను అవి కూడా. ఇంకా meal maker ఇవన్నీ వేసి kichidi అయితే చేద్దాం అనేసి కట్ చేస్తున్న కూరగాయలు. ఇంకా అందులో అయితే బినిస్కాయలు కొన్ని ఉన్నాయి, ఒక అర్ధ పవన్ ఉంటే అందులో కొన్ని ఖరాబ్ అయినాయి. ఫ్రిడ్జ్లోనే పెట్టినా కానీ అయినా కూడా సుట్టల్లాగా అయిపోయినాయి ఎందుకో. ఈ కొన్ని మిగిలినాయి. ఇంకా కూరగాయలు లేనప్పుడు ఏం చేస్తాం, ఇంకా ఎగ్స్ అయినా పప్పు అయినా ఇంకేమైనా కొన్ని కూరగాయలు ఉంటే ఇట్లా kichidi అయినా చేస్తాం అంతే. మీరు కూడా అంతేనా? కానీ మొన్న నిన్న అట్లా ఎగ్ పప్పు అవి అయినాయి, అందుకే ఇవి కొన్ని మిగిలినాయి అనేసి kichidi చేస్తున్నాం. ఆలుగడ్డ అయితే ఒక్కటే ఉంది, అంటే రెండు ఉండే, ఒకటి పాడైపోయింది, ఈ ఒకటి మిగిలింది. ఇంకా ఇవైతే పీసెస్గా కట్ చేసి పెట్టుకుంటున్నా ఫస్ట్. మొన్న ఒక వైఫ్ అండ్ హస్బెండ్ది షార్ట్ పెట్టాను స్టోరీ, అది చూసారా? ఏమనిపించింది మీకు? నాకైతే ఆ స్టోరీ ఇట్లా వాయిస్ ఓవర్ ఇస్తా అంటేనే ఏడుపు వచ్చింది అసలు. ఆ స్టోరీ విని చాలా రోజులు అవుతుంది, ఒక కొన్ని సంవత్సరాలే అవుతుంది, అంటే చదివినా అనుకుంటే ఇక్కడ చాలా మందికి తెలిసే ఉంటుంది ఆ స్టోరీ. క్లియర్గా కాకుండా షార్ట్ కట్లో నాకు గుర్తుంది చెప్పాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, షార్ట్ బాగుంటుంది స్టోరీ. లాస్ట్కి భార్య మీద ప్రేమ పుట్టినా కూడా ఆయన చెప్పడానికి లాభం లేకుండా పోయింది. పక్షుల సౌండ్స్ ఎంత బాగా వినిపిస్తున్నాయి, అందుకే అక్కడ మాట్లాడలేదు, మీరు కూడా వింటారని. ఇటు పక్కకి మాకు కిచెన్కి పక్కన చెట్లు ఉంటాయి అన్నట్టు కొన్ని బయట సైడ్. మంచిగా పొద్దున్నే వంట చేస్తా అంటే వినబడుతుంటాయి. సామాన్లు అయిపోతాయి అన్నీ ఒక్కసారి అయిపోతాయి కదా. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా అయిపోయి ఉండే, కొంచెం ఇంకా అప్పటిదప్పుడు రుబ్బేసి వేద్దామని. కానీ అయినా కూడా ఇట్లా అప్పటిదప్పుడు రుబ్బింది ఇంకా మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అల్లం లేకున్నా కూడా ఓన్లీ వెల్లుల్లిపాయలు కూడా కచ్చపచ్చ దంచేస్తే కూరలు మంచి టేస్ట్ ఉంటాయి. నేనైతే ఎక్కువ శాతం కొన్ని ఫ్రై కూరలలో అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కంటే కూడా వెల్లుల్లిపాయ ముద్ద బాగుంటుందని అదే వేస్తాను. ఇంకా kichidi కోసం అయితే గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్, ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఒక్క ఆనియన్ చిన్నగా కట్ చేసుకున్నాను, 4 పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకొని ఇందులో వేసి అవి కొంచెం వేగిపోయాక కొంచెం పుదీనా కూడా, పుదీనాతోనే కిచిడీకి కానీ బగారాకి కానీ మంచి ఫ్లేవర్ వస్తుంది కదా. ఇంకా పచ్చి మసాలాలు, కొద్దిగా సాజీరా, 3 ఇలాచి, 3 లవంగాలు, కొంచెం చెక్క, బగారాకు ఒకటి, ఇవన్నీ వేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఒక 1 స్పూన్ అవుతుంది అది. అది కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇక్కడ ఒకటి గమనించారా? అది చూడండి, పడిపోయినాయి. పక్కన గిన్నె పైన, అంటే పాల గిన్నె పైన నేను ఈ ప్లేట్ పెట్టాను, కూరగాయలు కట్ చేసింది. అది మెల్లగా నా చెయ్యి ఏం తాకలేదు, అది ఎట్లనో జారి కింద పడిపోయినాయి అన్నీ. కొన్ని వేస్ట్ అయినాయి, ఇంకా అసలే కొన్ని ఉన్నాయంటే ఇంకా కొన్ని వేస్ట్ అయినాయి. అవి మిగిలినవి ఇందులో వేసాను. ఇవన్నీ కూరగాయలు కొంచెం వేగిపోయిన తర్వాత కొంచెం కసూరి మేతి వేసాను. ఇంకా వాటర్ అయితే ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ తెలుసు కదా, ఆ వాటర్ కూడా ఎసరు పోసిన తర్వాత సరిపడా ఉప్పు. ఇంకా కర్రీ అయితే చేయొద్దు అనుకున్నాను, ఏం చేయను ఇట్లనే తిందామని అనుకున్నాం. కానీ ఇంకా మా వాళ్ళు కొంచెం రసమైన ఏమైనా చేయమని అంటే టమాటా రసం చేశాను. ఇంకా దీంట్లో అయితే సగం వరకు రైస్ ఉడికిన తర్వాత అప్పుడు మిల్ మేకర్ ఇందులో వేసాను. మిల్ మేకర్ని ఆల్రెడీ నానపెట్టలేదు, వేడి నీళ్ళు కూడా ఏం పోయలేదు, నార్మల్గా డ్రైవే. అవి ఇందులో అక్కడక్కడ వేసి లోపలికి గుచ్చిన అన్నట్టు. అట్లయితే కొంచెం మరీ మెత్తగా కాకుండా ఉంటాయి అన్నట్టు మిల్ మేకర్లు, తినడానికి పీసెస్ లాగా ఉంటాయి. లేకపోతే మనం ఫస్టే వేడి నీళ్ళల్లో నానబెట్టి అట్లా వేస్తే మాత్రం మెత్తగా అయ్యి అందులో కలిసిపోతాయి రైస్లో. ఇంకా అంతే, రైస్ అయితే అయిపోయినట్టే. చారు కూడా అయిపోయింది, అదే రసము, టమాటా రసం. ఇంకా ఇవైతే పొద్దున్నే ఇంకా ఏం తినలేదు, వాటర్లో కొన్ని చియా సీడ్స్ కలిపి పెట్టుకున్నా దీంట్లో. ఇక తాపకు ఒక గ్లాసు తాగొచ్చు వంట చేసుకుంటూ ఇట్లా పని చేసుకుంటూ అనేసి కలుపుకున్నా. ఇప్పుడైతే ఈ గ్లాస్ తాగుతున్న వాటర్. నేనైతే మస్తు లావ్ అయిపోయినా, డబుల్ చిన్ కూడా వచ్చేసింది. ఇంకా ఈ కాంచి డైటింగ్ చేయాలి రేపటి నుంచి, రేపటి నుంచి అనుకున్నాడే అవుతుంది, కానీ డిలే అవుతుంది. మాకు దగ్గరలోనే ఒక పార్క్ ఉంటుంది, దాంట్లో అన్ని ఎక్సర్సైజ్ ఎక్విప్మెంట్స్ అన్నీ ఉంటాయి. ఇంకా వాకింగ్ కూడా చేసుకోవచ్చు. వీడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాడిని తీసుకొని వెళ్దాం అనుకుంటున్నా, పాపం వాడు కూడా స్కూల్ నుంచి అలసిపోయి వస్తాడు కదా, రాగానే నాతో రమ్మంటే తర్వాత పోదాం మమ్మీ అని అంటాడు. కాసేపటికి ఇంకా చీకటి అయిపోతుంది, ఇంకా అట్లనే పోకుండా అవుతుంది. పొద్దున్నే నాకు టిఫిన్స్ అట్లా ఏం తినబుద్ధి కాదు, ఇట్లా వాటర్ అయినా లేకపోతే వెజిటేబుల్ జ్యూస్ అయినా తాగుతా, కానీ అదైతే తాగ ఫుల్ రోజులు అవుతుంది.
dmart కి అయితే ఇంకోసారి వెళ్ళొద్దు అని అనుకున్నాం కదా, కానీ వెళ్ళినాం. చాలా సామాన్లు అయిపోయినాయి, పాలు పొంగుతున్నాయి.
dmart కి అయితే ఇంకోసారి వెళ్ళొద్దు, ఫుల్ కొనాల్సి వస్తుంది అని అనుకున్నాం కదా, కానీ వెళ్ళాల్సి వచ్చింది. చాలా సామాన్లు మ్యాక్సిమం అయిపోయినాయి. అంత అయిపోయే వరకు చూసి ఇక తెచ్చుకున్నాం అన్నట్టు. నిన్న అసలు మెయిన్ వెళ్ళింది
లిక్విడ్ కోసం, వాషింగ్ మిషన్ లిక్విడ్ కోసము వెళ్ళినాం. ఇంకా నేను కావాల్సినవి కూడా అంటే మ్యాక్సిమం తక్కువ తక్కువనే తీసుకున్నా, ఎక్కువ అయితే తీసుకోలేదు. అవసరం లేని అయితే తీసుకోలేదు, అవసరం ఉన్నే తీసుకున్నా. ఇదైతే షాంపూ, ఇంకా కొంచెమే ఉంది అని షాంపూ అయితే ఒకటి తెచ్చుకున్నాం. ఎండుమిర్చి, ఇది మైదా, సాజీరా, ఇలాచి, ఇవి పాప్కార్న్. మొన్న మూవీకి వెళ్ళినప్పుడు అక్కడ పీవీఆర్లో పాప్కార్న్ బాగుంటుంది కదా, నాకైతే ఇష్టం. ఇదివరకైతే అలా పాప్కార్న్ కోసమే సినిమాకి పోయేది. ఇప్పుడైతే మా అబ్బాయి చెప్పిండు, డిమార్ట్లో కూడా ఉన్నాయి మమ్మీ ఇలాంటి పీవీఆర్ పాప్కార్న్స్ అని. ఇది చీజ్ పాప్కార్న్, ఇది బార్బిక్యూ పాప్కార్న్ అంట. ఇవైతే రెండు ఫ్లేవర్స్ తెచ్చినాం, చూడాలి టేస్ట్ అట్లనే ఉంటుందా ఉండదా అనేసి. ఇదైతే నార్మల్ యాక్టివ్ పాప్కార్న్. ఇంకా బెల్లం, ఇది రాగి పిండి, ధనియాలు, ఇది కాజు, బాదం ఉన్నాయి, ఓన్లీ కాజు తెచ్చిన. ఇంకా పల్లీలు, కందిపప్పు, మినపప్పు, ఇది జీలకర్ర. జీలకర్ర అయితే ఎప్పటికీ ప్యాకెట్ తెచ్చుకునేది, అక్కడ అయిపోయినాయి కాబట్టి ఇక కుల్లా తెచ్చిన, పావు కేజీ, పావు కేజీ. ఇది రవ్వ, పెసరపప్పు, ఇవి డేట్స్. ఆయిల్ ఒక్కటైతే తెచ్చిన, ఎందుకంటే నువ్వుల నూనె పట్టిద్దామని నువ్వులు తెచ్చినాం కదా, అది ఇంకా పట్టియలేదు. ఓకే ఊకే తర్వాత తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే అనుకునే అవుతుంది. కానీ ఈసారి ఎట్లయినా పట్టియాలనేసి ఒక్కటే ప్యాకెట్ తెచ్చినాం. ఇంకా అమ్మా ఈ లిక్విడ్ టాప్ లోడ్ మాది. ఈ లిక్విడ్ కోసం పోయి అవన్నీ కొనేసినాం. ఈ ఎంత అయిందంటే బిల్లు ఏం తీసుకోలే, కొన్ని కొన్ని అవసరం ఉన్నాయే తీసుకున్నాం. అయినా కూడా కనబడుతుందా, 3175 రూపాయలు. అంతే. అది ఏం నచ్చినాయి కొన్నే, ఇంకా నేను ఎక్స్ట్రా వస్తువులే తీసుకోలేదు. ఇంకా పై ఫ్లోర్కి పోతే అన్ని గ్లాస్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదా, అవి నేను ఏమైనా కొనుక్కుంటా అని మా ఆయన పైనకి కూడా తీసుకెళ్ళలేదు, కింద కిందనే వచ్చేసినాం. ఇది కాక ఒకటి పన్నీర్ తీసుకున్నాం. ఇంకా పన్నీర్ ఒకటి తీసేసిన, ఇంకా పోహా అటుకులు కూడా ఓపెన్ చేసిన పొద్దున, అవి రెండు కూడా అంతే. ఈ సామాన్కే 3000 చిల్లరైనాయి.
అయిపోయింది. అసలు కిచిడిని ఎన్ని రకాలుగా చేయొచ్చునో కదా అసలు. రైస్ కూడా పొడి పొడిగా, బాస్మతి రైస్ కాదు నార్మల్ రైసే, మంచిగా పొడి పొడిగా ఈ మిల్ మేకర్లు మెత్తగా కాకుండా మంచిగా వచ్చింది రైస్. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా వట్టి రైసే కొంచెం అంటే మింగరాదు కదా, అందుకే రసం అయితే చేశాను. రసంతోనైతే ఇంకా మంచిగా ఉంటుంది టేస్ట్, టమాటా రసం. నేను ఇదివరకు కూడా కిచిడి రెసిపీ పెట్టాను అనుకుంటా, కానీ అందులో మంచిగా క్యారెట్, క్యాప్సికము, బఠానీ, ఆలు అన్ని చాలా కూరగాయలు వేసి చేశాను. అట్లా బాగుంటుంది. ఇంకా అంటే రైస్తో పాటు పప్పు కూడా రైస్లోనే వేసి కడిగి అట్లా చేస్తే మంచిగా ఉంటుంది టేస్ట్, పిల్లలకు కూడా మంచిగా హెల్దీ కూడా. నిజంగా అసలు చాలా రోజులు అవుతుంది మేమైతే dmart కి వెళ్ళక. అసలు వెళ్ళొద్దు అని అనుకున్నాము, అంటే ఏది అవసరం ఉంటుంది మాత్రమే తెప్పించుకోవాలని అనుకున్నాం, కానీ అట్లా ఎట్లయినా వీలు కాలేదు. ఇట్లా ఇక అన్ని జార్లు అయితే నైట్ కడిగి పెట్టుకున్నాను, కడిగి పెట్టుకొని ఆరబెట్టాను. ఈ పప్పులన్నీ ఇంకా ఒక్కొక్క దాంట్లో పోస్తున్నాను. అయినా క్వాంటిటీ కూడా నేను తక్కువనే తెచ్చిన, ఇదివరకు అయితే ఇష్టం వచ్చినట్టు తెచ్చేది, ఇప్పుడైతే మినిమం ఒక ముప్పావు కిలో, కిలో వరకే తెచ్చిన అన్నీ. ఈ పల్లీలు మాత్రం ఎక్కువ తెచ్చిన, కొంచెం ఏమైనా స్నాక్స్ చేద్దామని. ఈ జార్లు చూసారా రెండు, ఈ వీటి ఏజ్ ఎంత అంటే ఒక 15-16 ఇయర్స్ అనుకుంటా. అసలు ఎంత బందోబస్తు ఉన్నాయంటే మస్తు ఉంటాయి గట్టిగా. అవి రెండు జార్లు మాత్రం రిలయన్స్లో తీసుకున్నాం. అవి అన్ని సంవత్సరాల కింద కదా, అప్పుడు dmart లేకుండే, తర్వాత పడింది. ఆ తర్వాత నుంచి dmart కి వెళ్ళడం స్టార్ట్. రిలయన్స్ ఇంకా తగ్గిపోయింది. ఇంకా మిగతా జార్లన్నీ dmart లోనే తీసుకున్నా. ఈ గ్లాస్ ఐటమ్స్, పింగాణి ఐటమ్స్ అంటే నాకైతే ఇష్టము, ఆ సెక్షనే ఇష్టము. ఆ సెక్షన్ అనగానే మా ఆయన అవసరం లేని తీసుకోకు సిల్లు ప్లీజ్ వద్దు అని అంటా అంటాడు. ఫస్టే చెప్తాడు dmart కి లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడే అవసరం లేని వద్దు అని. ఇంకా ఈ గ్లాస్ జార్లన్నీ పోసి పెట్టాను. మా కిచెన్ మస్తు చిన్నగా ఉంటుందండి. ఆ పప్పులు పోసిన ముందు చిన్న చిన్న గ్లాస్ జార్లలో చిన్న చిన్న మసాలాలు అలాంటివి పోసి పెట్టాను. ఇంకా పై సెల్ఫ్ చూసారా, స్టీల్ డబ్బాలు. అసలైంది అందులో ఇదివరకైతే అంటే ఈ గ్లాసువి లేనప్పుడు ఆ పప్పులు పిండిలు అలాంటివన్నీ అందులో పోసేది కదా. కొన్ని కొన్ని అయితే చూడక కనిపించక పురుగులు పట్టి అవి పాడేయాల్సి వచ్చేది. అందుకే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకొని అట్లా పురుగులు పట్టే కంటే కొంచెం కొంచెం తెచ్చుకొని 1 కిలో వరకు తెచ్చుకొని ఇట్లా కనిపించే జార్లలో పోసుకుంటే మనకు అవి ఉన్నాయని మళ్ళీ వెంట వెంటనే మనం యూజ్ చేస్తాం కదా. ఇప్పుడైతే ఆ స్టీల్ డబ్బాలల్లో పిండిలు కానీ ఇంకా కొన్ని కొన్ని మిగిలినవి, ఇప్పుడు ఈ జార్లలో పోసిన మిగిలినవి, ఇంకా ప్యాకెట్స్లలో వచ్చినాయి, అలాంటివన్నీ వాటిలలో పెట్టిన అన్నట్టు. తొందరగా పురుగొచ్చే పప్పులు లాంటివి కూడా, అంటే మన పల్సెస్ లాంటివి ఫ్రిడ్జ్లోనే పెడతా. ఎందుకంటే అవి కొంచెం మనం ఇక కొద్ది రోజులు లేట్ అయినా కూడా అవి పురుగు పట్టకుండా ఉంటాయి కదా. అంతే అండి. ఇంకా తిన్నాకైతే అన్నీ బోళ్ళు తోముతున్నాను. ఇంకా ఇవి అట్లనే ఉంచితే మళ్ళీ రాత్రివి ఇవి కలిపి ఫుల్ అవుతాయి. అప్పుడు ఇంకా నాకు అసలు తోమబుద్ధి కాదు. చాలా ఉంటాయి, కొన్ని ఉంటే తోమబుద్ధి అవుతుంది. అందుకే కొన్ని కాగానే తోముతూ ఉంటాం. అంతే. ఇంకా ఆడవాళ్ళు అయితే ఎంతకీ తీరదు కదా పని. అటు వండడం, ఇటు తినడం, ఇటు ఇంకా బోలు తోమడం, ఇల్లు ఊడవడం, ఏదో ఒక పని ఉంటుంది ఇంట్లో. ఇంట్లో ఉండే వాళ్ళకి, హౌస్ వైఫ్స్కి ఏం పని ఉండదని కాదు, ఇంకా ఎక్కువ ఉంటాయి. ఇంకా బయట వర్క్ చేసే వాళ్ళకంటే కూడా ఇంట్లో ఉంటే ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి చేయడం అవుతూ ఉంటుంది. కానీ బయట వాళ్ళు చూసే వాళ్ళు ఏమనుకుంటారు, ఏముంది వండుకొని తినడమే కదా అని అనుకుంటారు, ఖాళీయే కదా మొత్తము అని అనుకుంటారు. అంతే, ఇంట్లో ఉండే వాళ్ళకే తెలుస్తుంది. అంటే వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి, ఇంట్లో ఉండే వాళ్ళ ఇంట్లో వాళ్ళకు ఉంటాయి. యూట్యూబ్ పెట్టడం కూడా ఖాళీగా ఉండో లేకపోతే టైంపాస్కో కాదు. అంటే అది ఇంకా నేను తర్వాత చెప్తాను. అంటే నా కోసం నేను పెట్టాను అన్నట్టు, నా మైండ్ డైవర్షన్ కోసం అన్నట్టు. మీరేం టిఫిన్ చేశారు, అలాగే లంచ్లోకి మీరేం ప్రిపేర్ చేశారో నాకు కామెంట్ చేయండి. ఇంకా వీడియో చూస్తుంటే కూడా మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా మన వీడియోలో ఏ ఒక్క పార్ట్ మీకు నచ్చినా కూడా లైక్ కొట్టడం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.